హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పల్లీలు కొబ్బరి కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే వంకాయ కర్రీ, వంకాయ వేపుడు కంటే ఈ కారం ఒక్కసారి చేసి పెట్టండి, అందరూ భలే ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ వంకాయ కారం కోసం ఒక కప్పు ముందుగానే వేయించుకున్న పల్లీలు, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ, ఫుల్ వెల్లుల్లిపాయ సరిపోతుంది. అండ్ ఒక చిప్ప కొబ్బరి, ఎండు కొబ్బరి అండ్ ఫ్రెష్ వంకాయలు, బారు వంకాయలు తీసుకున్నాను, గుత్తి వంకాయలు కాకుండా. ఈ బారు వంకాయలతో ఈ కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా అయితే కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక చిప్ప ఎండు కొబ్బరి చిప్ప తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎండు కొబ్బరి పౌడర్ని గ్రైండ్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఇందులో ముందుగానే డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు వేస్తున్నాను. మీరు పచ్చివి తీసుకుంటే ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇంకా ఇందులో ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాం కదా, పొట్టు వలిచేసి వెల్లుల్లి రేకలు కూడా వేశాను. రుచికి తగ్గట్లుగా ఒక రెండు స్పూన్లు ఉప్పు, నాలుగు స్పూన్లు దాకా కారం వేసుకోండి. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ కూడా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పల్లీలు, కొబ్బరి, కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో ఇప్పుడు ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కాస్త దగ్గరగా ముద్దలాగా వచ్చేస్తుంది ఉల్లిపాయలోని తడికి. చూసారు కదా, ఉల్లిపాయలోని తేమకి ఇలా ఒక ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాని వంకాయల్లో మనం స్టఫ్ చేసుకోవాలి. అందుకోసం వంకాయల్ని శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. పుచ్చులు ఉన్నాయా లేదా అనేది మీరు ఇప్పుడు కట్ చేసుకున్నప్పుడు చూసుకోండి. ఇలా ఒక్కొక్క వంకాయని తీసుకొని బారుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఏదైనా పుచ్చులు కానీ పురుగులు కానీ ఉన్నాయేమో చూసుకొని మసాలాని స్టఫ్ చేసుకోండి. రెడీ చేసుకున్న మసాలాని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని స్టఫ్ చేసుకోవాలి. ముందుగానే వంకాయల్ని కట్ చేసుకొని పెట్టుకొని వాటర్లో వేసే అవసరం లేదు. ఇలా అప్పటికప్పుడు ఒక్కొక్క వంకాయని కట్ చేసుకుంటూ లోపల పురుగులు ఉన్నాయో లేదో చూసుకుంటూ మసాలాని స్టఫ్ చేసుకోండి. ప్రతి వంకాయ నేను అప్పటికప్పుడు ఇలా కట్ చేస్తూ మసాలాని స్టఫ్ చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా మసాలా స్టఫ్ చేసిన తర్వాత ఈ కారం ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఇందులో మనం ఉల్లిపాయ వేసి ఇలా ముద్దలాగా చేసి మసాలా స్టఫ్ చేస్తేనే ఊడిపోకుండా మసాలా మనకి చివరి వరకు ఉంటుంది. పొడి పొడిగా ఉన్న మసాలా స్టఫ్ చేస్తే వంకాయలో నుంచి బయటికి వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత మసాలా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని పెనంలో ఇలా సెట్ చేసుకోండి. ప్యాన్లో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది ఈ కారం. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ప్యాన్లో సరిపడినన్ని వంకాయల్ని సెట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అండ్ స్టవ్ని మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టిన మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న మసాలా బయటికి వచ్చి మాడిపోయే అవకాశం ఉంది. సో స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని పూర్తిగా ఇవి ఫ్రై అయిపోయి ముక్క సాఫ్ట్గా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మసాలా ఊడిపోకుండా బయటికి రాకుండా జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా మిగిలిన వంకాయల్ని కూడా ఇదే ఆయిల్ పెనం మీద పెట్టేసి రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేశాను. నేను మరలా ఆయిల్ కూడా వేయలేదండి, ఆ రెండు స్పూన్ల ఆయిల్తోనే ఈ వంకాయ ముక్కలన్నీ ఫ్రై చేశాను. చూసారు కదా, ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ మరలా ఇదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఒక ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలాలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు అండ్ కారం వేసాను. ఈ ఉప్పు కారం కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఇందులో ముందుగా మనం మసాలాని స్టఫ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కాస్త మిగులుతుంది కదా, ఆ మిగిలిన మసాలాని కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి, మొత్తం బాగా కలిసేంత వరకు. తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్న వంకాయ మసాలా ముక్కల్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా కాయ కాయ పర్ఫెక్ట్గా మొత్తం పెనంలో సెట్ చేసుకోండి. పైన మసాలా మీద అడుగంటకుండా ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ వంకాయల్ని సెట్ చేసుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టే అవసరం లేదు. ఇలా మొత్తాన్ని కలిపి ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఇలా మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలా వదిలేశారంటే మొత్తం మసాలా అంతా బాగా పడుతుంది. ముక్క కూడా ఇంకా ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉన్నా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైనుండి కాస్త కొత్తిమీర వేసుకొని వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది.
ఈ మసాలాని వేడివేడి అన్నంలో కలుపుతూ ఒక్కో ముద్ద తింటూ ముక్క కొరికితే ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వంకాయ కారాన్ని ట్రై చేయండి. మీరు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ఫుల్గా టేస్టీగా నోట్లో నీళ్ళు ఊరించే వంకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఈ వంకాయ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.